హాయ్ అండి, welcome back to our channel. ఈ వ్లాగ్లో నేనైతే పాలకూర ఉల్లికారం రెసిపీ షేర్ చేస్తానండి. ఇంకా రాగి పిండితో లడ్డు చేశాను పిల్లల కోసం. ఇంకా కిచెన్కి సంబంధించిన ఒక రెండు టిప్స్ అయితే షేర్ చేసుకుంటాను. వ్లాగ్ అయితే ఫుల్గా చూడండి. ఫస్ట్ అయితే నేను పాలకూర ఉల్లికారం రెసిపీ కోసం రెండు కట్టల పాలకూరను అయితే మంచిగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. అంటే ఇప్పుడు పాలకూర పప్పు తిని బోర్ కొట్టింది, అందుకని ఇలా ట్రై చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుందండి. నేను తిన్న వెజ్ రెసిపీస్లో the best అని చెప్తానండి, అంత కమ్మగా ఉంది రెసిపీ మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం అయితే మనం మిక్సీ జార్లో నేనైతే ఒక టూ ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నానండి. ఇంకా ఒక ఒక ఆరు ఏడు వెల్లుల్లిపాయలు అయితే ఒలిచి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. నేనైతే కారం కొంచెం తక్కువ వేసుకుంటున్నానండి, పిల్లలు కూడా తినాలి కదా అని చెప్పి స్పైసీనెస్ తక్కువ వేసుకుంటున్నాను. ఇవి వేసేసుకొని ఇందులో మనం కొంచెం సాల్ట్, కర్రీకి సరిపడా సాల్ట్ ఇందులోనే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా కారం కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి. వేసుకొని మెత్తగా మనం గ్రైండ్ చేసేసుకోవాలి, వాటర్ ఏం అవసరం లేదండి. ఇప్పుడైతే స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపుని బాగా వేగనీయాలి. తాలింపు అయితే వేగిపోయింది కదండి. ఇప్పుడైతే మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ప్యూరీని అయితే మనం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా బాగా ఫ్రై అవ్వాలంటే ఆయిల్ పైకి తేలాలన్నమాట. నా ఒక టూ త్రీ మినిట్స్ పట్ పడుతుంది. ఇందులో కొంచెం మనం పసుపు, ధనియా పొడి కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా ఫ్రై అయింది చూసారా. ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ బయటకు వచ్చినప్పుడు మనం రెడీగా పెట్టుకున్నాం కదండి పాలకూరని కట్ చేసుకొని దాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవడమే. చాలా ఈజీగా మగ్గిపోతుందండి. కాకపోతే కొంచెం ఫ్రై అవ్వడం మీడియంలో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. రెసిపీ అయితే చాలా ఈజీగా అయిపోతుంది, అంత టేస్టీగా కూడా ఉంది.
ఇంక ఇలా సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి. వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే వేడివేడిగా అన్నం పెట్టుకొని మంచిగా తినేసాను, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడైతే నేను మీతో ఒక టిప్ అయితే షేర్ చేసుకుంటానండి. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు ఎలా నిల్వ ఉండాలో అయితే చెప్తాను మీకు. ఇవి అయితే ఇలా ఇలా మనం స్టోర్ చేసుకోవడం వల్ల ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ అయితే అసలు పాడవకుండా ఉంటాయండి, ఖచ్చితంగా చెప్తాను నేను. సో ఈ నిమ్మకాయలను అయితే ఫస్ట్ మనం బాగా తుడిచేసుకోవాలండి, బాగా అన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ నిమ్మకాయలకి మనం వంటలో యూజ్ చేస్తాం కదండి ఆయిల్, అదే ఆయిల్ని అప్లై చేయాలండి. అన్ని నిమ్మకాయలకి కూడా అప్లై చేసి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో అయితే వేసేసుకోవాలి. లేదంటే జిప్లో బ్యాగ్స్లో అయినా వేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సిక్స్ టు సెవెన్ మంత్స్ అసలు పాడవకుండా ఉంటాయండి, అంత బాగా ఫ్రెష్గా ఉంటాయి. డీప్లో పెట్టేసుకున్నవి మనం వాడుకోవాలనుకున్నప్పుడు తీసి ఒక పది నిమిషాల ముందు నార్మల్ వాటర్లో వేసి పెట్టుకొని మనం నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. అవి డీప్లో ఉండేటప్పుడు ఎలా ఉంటాయంటే చాలా గట్టిగా ఉంటాయి కదా, అవి మనం ఒక టెన్ మినిట్స్ ముందు తీసేసి నార్మల్ వాటర్లో వేసేసుకుంటే నార్మల్ లెమన్స్ లానే అయిపోతాయి అన్నమాట ఇంక మెత్తగా. ఇంకో టిప్ వచ్చేసి నేనైతే మిక్సీ జార్ని ఈరోజు క్లీన్ చేస్తున్నానండి. జార్స్ వెనకాతల కొంచెం నల్లగా అయిపోయినాయి చూసారా. సో ఇవి ఎలా క్లీన్ చేయాలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. దీనికోసమైతే కొంచెం బేకింగ్ సోడా అయితే వేసుకుంటున్నాను వాటిల్లో. ఇంకా వచ్చేసి వెనిగర్ కూడా యాడ్ చేస్తున్నాను. భలే పనిచేసిందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. వెనిగర్ ఇంకా బేకింగ్ సోడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం అలా వదిలేసాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది మట్టి అంతా కూడా. ఇలా పాతది ఏదైనా బ్రష్ ఉంటే తీసుకొని దాంతో క్లీన్ చేసేసుకోండి, చాలా ఈజీగా వచ్చేస్తుందండి మొత్తం, భలే పనిచేసింది అసలు.
సేమ్ లిక్విడ్తో నేను మిక్సీని కూడా క్లీన్ చేసేస్తున్నాను. బయట లోపల అంతా కూడా కొంచెం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో, చాలా క్లీన్గా వచ్చినాయండి. అసలు ఎంత నల్లగా ఉండేవో, కొంచెం ఇప్పుడు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పిల్లల కోసం రాగి లడ్డు చేద్దాం అనుకుంటున్నానండి. అందుకోసం అయితే కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. దీనికి ఏం అంత ఎక్కువ నెయ్యి ఏం అవసరం ఉండదండి. జస్ట్ ఒక టూ స్పూన్స్ నెయ్యి ఉంటే సరిపోతుంది రాగి పిండిని కొంచెం నేతిలో వేపించడానికి. ఫస్ట్ అయితే బాదం పప్పుని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నెయ్యి ఏం వేయలేదండి, నార్మల్గానే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయ్యి ఫ్రై అయిన తర్వాత మనం ఈ లడ్డూని చేయడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ బాదం ఫ్రై అయిపోయిన తర్వాత జీడిపప్పును కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి కూడా ఫ్రై చేసుకుని సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్లో కొంచెం టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకున్నాను నేను. అందులో వచ్చేసి వన్ కప్ రాగి పిండి అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఆ స్మెల్ పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి లడ్డు చేయడం మాత్రం. ఇందులో మనం ఖర్జూరానికి బదులుగా మనం బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. నేనైతే డేట్స్ ఉన్నాయి కదా అని వేసేసాను. చూసారా, ఇప్పుడు బాదం, జీడిపప్పు, ఇంకా వచ్చేసి రాగిపిండి, కొంచెం ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. ఇలాచీ కూడా వేసుకోవచ్చు మనకు ఆ ఫ్లేవర్ నచ్చితే. అంతేనండి, ఇవన్నీ వేసుకొని మిక్సీ చేసేయడమే. ఒక త్రీ టైమ్స్ మిక్సీ చేసుకున్నాం అనుకోండి, సూపర్గా వచ్చేస్తుంది మీకు లడ్డు మాత్రం.
ఇలా అయితే ఉండలు చేసేసుకొని మనం ఒక ఎయిర్ టైట్ జార్లో వేసుకున్నాం అనుకోండి, ఒక టెన్ డేస్ ఉంటుందండి. హ్యాపీగా పిల్లలకు ఒకటి ఇవ్వచ్చు మనం. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.